Hi friends, welcome to N H videos. ఎంతగానో పిల్లలు నచ్చే వెన్నెల ఐస్ క్రీమ్ మన ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా రెండు లీటర్ల పాలు తీసుకోవాలి. యాభై గ్రాములు కస్టర్డ్ పౌడర్, పచ్చి పాలు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంత లోపల రెండు లీటర్ల పాలు బాగా మరిగిన తర్వాత రెండు లీటర్లని లీటర్ అయ్యేదాకా బాగా మరగనివ్వాలి. ఇలా లీటర్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మొత్తాన్ని కలుపుకోవాలి. పాలల్లో వేసుకొని బాగా కలుపుకున్న ఐదు నుండి పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బేటర్ మొత్తం చల్లబడిన తర్వాత మిక్సీలో మిక్సీ గిన్నెలో వేసుకొని ఆపి ఆపి మిక్సీ పట్టించుకోవాలి. మేము టూ లీటర్స్ పాలకి హాఫ్ కేజీ చక్కెర వేసుకుంటున్నాం. మీరు చక్కెర తక్కువ కావాలంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోండి. మేము ఎక్కువ తింటామని చెప్పి అర్ధ కేజీ వేసుకున్నాం. ఇలా మొత్తాన్ని మిక్సీ పట్టించుకున్న తర్వాత ఇట్లాంటి బౌల్లోకి తీసుకొని ఐదు స్పూన్లు వెన్నెల ఫ్రెష్ క్రీమ్, ఫ్రెష్ క్రీమ్ ఉంటే ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి, లేకపోతే పాల మీద మీగడ ఒక రోజు నుండి రెండు రోజులు ఎప్పుడుదైనా వేసుకోండి. మూడు గంటలు డీప్లో పెట్టిన తర్వాత ఇలా వస్తుంది. దీన్ని మొత్తాన్ని ఇంకొకసారి మిక్సీ పట్టించుకోవాలి. ఇంకొకసారి మిక్సీ పట్టించుకొని ఆపి ఆపి మిక్సీ పట్టించుకోవాలి. దీన్ని కానీ మెత్తగా మిక్సీ వేసుకుంటే, ఎందుకంటే రెండోసారి వేయడం మనకి ఐస్ క్రీమ్ బయట కొన్నలాగా టేస్టీగా వస్తుంది, మెత్తగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అందుకని రెండోసారి మిక్సీకి వేస్తున్నాం. ఇలా మొత్తాన్ని మిక్సీ వేసుకున్న తర్వాత అల్యూమినియం పేపర్తో కవర్ చేసేయండి. డీప్లో ఐదు గంటల నుండి ఏడు గంటల సేపు ఉండిచ్చండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది ఐస్ క్రీమ్. ఇలా సెవెన్ అవర్స్ తర్వాత ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మీరే చూడండి ఫ్రెండ్స్. బయట కొనిన దానిలాగే వచ్చింది ఐస్ క్రీమ్ అయితే, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.